ఓం శ్రీ పరమాత్మనే నమః. విజ్ఞానయోగము. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో, హే పార్థ, ఎవరు నాయందే మనస్సు పెట్టి నన్నే ఆశ్రయించి యోగాభ్యాసము చేస్తారో ఆ మహాపురుషులు నా సంపూర్ణ జ్ఞానాన్ని పొందెదరు. ఆ పూర్ణ జ్ఞానాన్ని మరియు విజ్ఞానాన్ని నీకు ఉపదేశిస్తాను, విను. ఈ జ్ఞానాన్ని తెలుసుకున్న తర్వాత ఇంకా ఏదీ తెలుసుకోవలసిన అవసరము ఉండదు. నీకు చెబుతున్నాను, విను. ఎంతోమంది సిద్ధి కోసము ప్రయత్నము చేస్తారు. అలా ప్రయత్నించిన వారిలో ఎవరో ఒక్కరే నన్ను తెలుసుకుంటారు. పృథ్వీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, మనస్సు, బుద్ధి మరియు అహంకారము ఈ ఎనిమిదితో కూడిన నా ప్రకృతి ఉన్నది. ఈ ప్రకృతిని అపరా లేదా అచేతనము లేక జడము అంటారు. మరో ప్రకృతి అది చేతనము. సంపూర్ణ జగత్తులో ఈ చేతనము ధారణమై ఉన్నది. ఈ ప్రకృతి వలననే అన్ని ప్రాణుల ఉత్పత్తి అవుతుంది. ఈ ప్రకృతి నా వలనే ఉత్పన్నమై నాలోనే విలయం అవుతుంది. దీనికి కారణము నేనే. ఈ జగత్తు అంతా నాలోనే ఉన్నది. నాకంటే వేరే ఏదీ ఉండదు.
జలములో రసము, సూర్యునిలో ప్రకాశము, చంద్రునిలో ఔషధము, వేదాలలో సారము, ఆకాశములో శబ్దము, పురుషులలో పౌరుషము నేనే అయి ఉన్నాను. ఈ పృథ్వీలో సుగంధము, అగ్నిలో తేజము, ప్రాణులలో జీవము నేనే అయి ఉన్నాను. తాపసులలో తపాన్ని, బుద్ధి గలవానిలో బుద్ధిని, తేజస్సు గలవానిలో తేజస్సును, బలవంతునిలో కామరాగరహితమైన బలమును నేనే అయి ఉన్నాను. ధర్మ విరుద్ధము కాని కర్మము ధర్మ విరుద్ధము కాని కర్మయు నేనే. సాత్విక, రాజస మరియు తామస పదార్థాలు అన్నీ నా నుండే ఉత్పన్నమవుతాయి. అన్నీ నాలోనే ఉంటాయి. సత్వ, రజ, తమ గుణాల ప్రభావం వలన ఈ జగత్తు అంతా మాయలో ఉన్నది. ఈ మాయనే మోహించుతున్నది. ఈ కారణముగా అవ్యయమైన నన్ను తెలుసుకోలేకపోతున్నారు. నా ఈ దివ్య మాయ దాటడం అతి దుర్లభం. ఈ మాయ దుష్కరమైనది. అయితే నన్ను అనన్య భావముతో ఎవరు భజిస్తారో, పూజిస్తారో వాళ్ళే ఈ దుష్కరమైన మాయను దాటగలుగుతారు. హే భారత అర్జున, నాలుగు రకాల ప్రాణులు నన్ను భజిస్తారు, పూజిస్తారు. ఒకరు దుఃఖాన్ని కలిగిన వారు, వారి దుఃఖము తొలగాలనే ఆకాంక్షతో నన్ను పూజిస్తారు. ఇంకొకరు ఐశ్వర్యాన్ని కోరినవారు, ధనధాన్య వస్తువుల కోసం నన్ను పూజిస్తారు.
జిజ్ఞాసులు. వీరు విషయ భోగ లాలసమైన వైరాగ్యాన్ని పొంది పరమాత్మనైన నన్ను తెలుసుకొనుటకు, ప్రాప్తి పొందుటకు ప్రయత్నిస్తారు. ఇక జ్ఞానీ పురుషులు నన్ను తెలుసుకున్నవారు, శ్రేష్టమైనవారు. జ్ఞానులు నాలోనే ఉంటారు, నాతోనే ఉంటారు, నాతోనే ఉంటూ నన్నే సర్వోత్తముడిగా భావిస్తారు. నేనే అన్నీ అని అనుకుంటారు. అలాంటి జ్ఞాని నాకు ఇష్టుడు. భక్తులు అందరూ శ్రేష్ఠులే అయినప్పటికీ జ్ఞాని నాలోనే ఉంటాడు. ఎన్నో జన్మల తర్వాత, ఎన్నో జన్మలు సాధన తర్వాత నన్ను చేరుకుంటాడు. అలాంటి పురుషుడు అతి దుర్లభముగా ఉంటారు. ఈ విశ్వమంతా వాసుదేవమయమే అని తెలుసుకుంటాడు. హే అర్జున, ఏ భక్తుడు ఏ శ్రద్ధతో, ఏ కోరికలతో దేవతలను పూజ చేస్తాడో అతనికి ఆ శ్రద్ధతో ఆ శ్రద్ధను నేనే కల్పిస్తాను. ఆ దేవతారాధన ద్వారా వాళ్ళు తమ కోరికలను తీర్చుకుంటారు. అయితే ఆ కర్మ ఫలము నాశనమయ్యేది. ఆ కర్మ ఫలము నాశనమైన తరువాత మరల మరల జన్మిస్తూ పుడుతూ ఉంటారు. నేను అవ్యయుణ్ణి, అవినాశిని, అత్యుత్తమ స్వరూపాన్ని అని తెలుసుకోలేరు. వారు ఫలాసక్తి అందే ఆసక్తి కలిగి భగవతారాధన, దేవతారాధన చేస్తూ ఉంటారు.
అవ్యక్తుడినైన నన్ను వ్యక్తుడిగా భావిస్తారు. నేను యోగమాయతో ఉండడము వలన ఎవ్వరికీ అర్థము కాను. అందువల్ల అనాది అవినాశి అయిన నన్ను మనుషునిగా భావిస్తారు. నేను భూత, భవిష్యత్తు మరియు వర్తమానముల అన్ని ప్రాణులను ఎరుగుదను. కానీ ఈ ప్రాణులు నన్ను ఎరుగవు. ఇచ్ఛ మరియు ద్వేషము వలన కలుగు సుఖదుఖము మొదలగు వాటితో మోహము చెంది ఈ ప్రాణులు భ్రమలో ఉండిపోతారు. ఏ పుణ్యాత్ముడు పాపము నష్టమవుతుందో వాళ్ళు ఈ మోహాన్ని వదిలి దృఢ నిశ్చయముతో నన్ను పూజిస్తారు, నా భక్తి చేస్తారు. అతి త్వరలోనే నన్ను పొంది జీవన మరణాల నుండి విముక్తి పొంది నాలో చేరుకుంటాడు. ఆ పురుషులు ఆత్మజ్ఞానము కలిగి సంపూర్ణ కర్మలను తెలుసుకుంటారు. ఆది దేవత, ఆది దేవ మరియు ఆది యజ్ఞము వీటన్నింటిలో ఉన్న నన్ను తెలుసుకుంటారు. తరువాత సమాధి నిష్ఠ కలిగి మరణకాలములో నన్నే చేరుకుంటారు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు గుప్తమైన ఈ జ్ఞానాన్ని బోధించెను. తరువాత అక్షర పరబ్రహ్మ యోగము రేపు విందాం. ధన్యవాద్. జై శ్రీకృష్ణ.